Rarandoi Ammamma Intiki. ఏందమ్మమ్మ పండక్కి పిండి వంటలు చేయటం లేదు? పిండి వంటలు పిల్లలు ఒక్కళ్ళు లేరు. పిల్లలు పెద్దోళ్ళు అయిపోయిన తర్వాత రెక్కలు వచ్చి పిల్లలు ఎగిరిపోయారు. రెక్కలు అలిసి మేము ఉండాము, ఇక అంతే ఒక్క మాటలో చెప్పాలంటే. ఇప్పుడు మనవాళ్ళు మనవరాళ్ళు ఎక్కడికెక్కడికో దూరంగా వెళ్ళారు చదువుల కోసం, ఉద్యోగాల కోసం. ఇంకా చిన్నోళ్ళు ఉంటేనేమన్నా అమ్మాయి టెన్త్ క్లాస్ నా చిన్న మనవరాలు, వాళ్ళకి సెలవులే లేవు. ఇక ఎప్పుడో పండగ రోజో భోగి రోజో వచ్చి రెండు రోజులు ఉండి వెళ్ళిపోతారు. ఇప్పుడు అంతకు ముందుకు లేక పిల్లలు చిన్నపిల్లలు అప్పుడు తిన్నట్టు ఇప్పుడు తింటారు, ఇప్పుడు ఫ్యాషన్లు పెరిగిపోయినాయి. అందుకని అయినా నేను అన్ని పిండి వంటలు మన ఛానల్లో ఉండయి, అన్నీ ఉండయి, లేనియే లేవు. చక్రాలే నాలుగైదు రకాలు ఉండయి, చెక్కలు రెండు మూడు రకాలు ఉండయి, ఇంకా అరిసెలు చేశాను, బూరెలు చేశాను, అన్నీ ఉండయి కదా, చూసుకోండి. కజ్జికాయలు అన్నీ ఉండయి. ఒకవేళ ఏదన్నా మాకు అది కనపడలేదు మళ్ళీ చేయమని చేస్తే ఎవరో ఒక ఆమె ఉందయ్యా, ఆమె మొన్న చేసిందేగా మళ్ళీ ఏంది చేసింది ఎన్నిసార్లు చేస్తా అని కామెంట్ పెట్టిద్ది. ఇక అందుకని నేను చూసి ఏం చేయలేదో అవి చేస్తాను. చేసినా కానీ ఆ మెథడ్ వేరు, ఇది వేరు. నేను రెండు మూడు వీడియోస్ చేసినా ఒకే దాని గురించి అది వేరు వేరుగా చేస్తానన్నమాట. రెండు ఒకే రకం ఈజీ పద్ధతిలో చేస్తా, పాతకాలం పద్ధతిలో చేస్తా, ఇప్పుడు పిల్లలకు నచ్చేటట్టు చేస్తా. అయినా ఆమె చూడకుండా పొద్దాక ఏంది పెట్టిందే పెట్టావు అని పెట్టిద్ది వెంటనే కామెంట్. ఇది మాత్రం చేయలే అసలు ఇంతవరకు. ఏంటి చూడండి వరిగలు మిల్లెట్స్ తోటి కూడా ఏమన్నా చేయమంటున్నారు, అవి కూడా బోల్డ్ ఉన్నాయి మన ఛానల్లో మిల్లెట్స్తో చేసింది. ఈ వరిగలు, వరిగ చక్రాలు ఇవి మాత్రం సూపర్ ఉంటాయి. ఇప్పుడు మీరు కేజీ వరిగలు తెచ్చుకోండి, అర కేజీ పచ్చి శనగపప్పు అర కేజీ వేసుకోండి, కేజీకి అర కేజీ వేసుకోండి, సూపర్గా ఉంటుంది. కొంచెం సేపు ఎండలో పెట్టండి, ఎండ కొంచెం సేపు ఎండనిచ్చి మెత్తగా పిండి పట్టించుకొద్దాము. పిండి పట్టించుకొచ్చిన తర్వాత వరిగి చక్రాలు ఎలా చేయాలి, ఏమేమి వేసి కలపాలో అప్పుడు మీకు చూపిస్తా. మనము వరిగలను శనగప శనగపప్పులు మరబట్టించుకొచ్చాము. ఇప్పుడు చక్రాలకి పిండి కలుపుదాం. కేజీ పిండికి వంద గ్రాములు వెన్న వేసుకుంటే సరిపోద్ది. ఇది కేజీ మీరు డాల్డా అయినా వేసుకోవచ్చు కరిగిచ్చి, వెన్నే కాకుండా. ఇప్పుడు దీనిలోకి మనము ఈ పిండి కలపటానికి పొయ్యి మీద ఉప్పేసి నీళ్లు పెట్టి వచ్చాను. మనం ఇది కలిపేటప్పటికి ఉప్పు కరి అదే నీళ్లు కాగుతాయి. ఒక టేబుల్ స్పూను వాము నువ్వు చేతిలో వేసుకొని ఇలా నలుపుదాం.
నలిపితే మంచి స్మెల్ వచ్చిద్ది అన్నమాట. ఇది ఇలా వేసి దీనిలోకి కొంచెం నల్ల నువ్వులు బాగా అక్కడక్కడ కనపడతా నల్లగా నువ్వులు బాగుంటాయి, మంచిది కూడా కదా నల్ల నువ్వులు ఆరోగ్యానికి. కొంచెం స్పైసీగా తినాలనుకుంటే కొంచెం కారం ఎక్కువ వేసుకోండి. నేనైతే అసలు అంతకుముందు పిల్లలు తినేటప్పుడు అయితే కారమే వేసేదాన్ని కదా చక్రాల్లో. ఇప్పుడు ఈ కారం ఇది వేసి మొత్తం మనం ఈ వెన్న ఇదంతా కలిసిన దాకా పిండిని చక్కగా కలిపేద్దాం. ఇప్పుడు మనం ఈ పిండిని ఇది ఇలా అంతా అన్నీ కలిసేటట్టు చక్కగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు దీనిలో మనం వేడి నీళ్ళు పొయ్యి మీద పెట్టి ఉప్పేసి తీసుకువచ్చాను. ఆ వేడి నీళ్ళు దీనిలో పోసేసి కలుపుదాం. మీరు చూసి కలుపుకోండి. ఇప్పుడు చేయి పెడితే కాలిద్ది, కొంచెం స్పూన్ తోటి అట్టట్ట కలిపేసి వేడి ఇది కొంచెం వేడిగా ఉంటుంది, చేయి కాలిద్ది. అందుకని దీని మీద మూత పెట్టేసి కొంచెం ఆరిన తర్వాత ఐదు నిమిషాలు ఆగినాక చక్రాలకి పిండి పిసికి చక్రాలు చేద్దాం. ఇప్పుడు ఆరింది పిండిని కొంచెం మనకు సరిపడా కొంచెం నీళ్లు పోసుకుంటా చక్కగా చక్రాల పిండి పిసుకుదాం. విసుక్కోవాలి చక్కగా. ఇక జంతికల గొట్టంలో పెట్టుకొని నొక్కుకోవాలి. పొయ్యి మీద ఆయిల్ పెట్టాను, వేడెక్కుతుంది, నొక్కి చూపిస్తా. ఇప్పుడు ఆయిల్ కాగింది. మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. చిన్నవి కావాలనుకో పక్కన చేసి పెట్టుకొని అయినా వేసుకోవచ్చు. ఇలా ఒత్తుకున్నామనుకో ఒకేసారి పని అయిపోయింది. మీకు ఇంకా చక్కగా షేప్ బాగా రావాలనుకున్నారనుకో వేరే గరిటె మీద కానీ లేకపోతే ప్లాస్టిక్ కవర్ మీద కానీ అవి చుట్టుకొని లా దాంట్లో వేసేయచ్చు. అప్పుడు కరెక్ట్గా చక్కగా షేప్ వచ్చింది. మీకు షేప్ రౌండ్గా రావాలనుకో ఇలా పేపర్ మీద ఒత్తుకొని ఇలా వేసేసుకోవచ్చు. ఇంకా ఇలానే అన్నీ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ దాకా కాల్చుకొని తీసేసుకుందాము. ఈ వరిగి చక్రాలు కదా భలే టేస్ట్ కదా, మామూలు బియ్యం పిండి చక్రాల కంటే టేస్ట్ విడిగా వేరుగా ఉంటుంది. లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చింది కదా, ఇంక చక్కగా కాలింది తీసేసుకుందాం. మీకు ఇట్ట షేప్ చదరంగా రావాలంటే పక్కన వేసుకోండి, లేకపోతే బాండీలో నొక్కేసుకుంటే తొందరగా పని అయిపోయింది. చూడండి లోపల ఎట్ట బోలుగా వచ్చి, చూడండి ఎంత బోలుగా వచ్చి అసలు సూపర్ ఉండే చక్రాలు, భలే టేస్టీగా ఉండే. చూడండి అసలు ఎంత బోలు వచ్చిందో, బాగుండే. వరిగి పిండి మన బియ్యం పిండి కంటే చాలా బాగుండే. చూడండి ఇవి కూడా ఇవి కూడా ఇవి కొంచెం సన్నం కావటానికి ఇవి ఇంకా క్రిస్పీగా వచ్చింది. అసలు నోట్లో నవ్వులే పని లేదు. ముందు పెట్టుకుంటే ఎన్ని తింటున్నామో ఏం చేస్తున్నామో అర్థం కాదు, అంత బాగుంటాయి. ఆరోగ్యానికి కూడా మంచిగా మిల్లెట్స్. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది. అంటే ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇట్లా మార్చి మార్చి ట్రై చేస్తుంటే మనకు కూడా కొంచెం కొత్తగా ఉంటుందిగా. అప్పుడప్పుడు మిల్లెట్స్తో కూడా ఇట్లా పిండి వంటలు చేసుకొని తినండి. మనం అచ్చం మిల్లెట్స్ తినలేకపోయినా పండగలకి ఇట్లా చేస్తే పిల్లలు కూడా అందరు బాగా తింటారు కదా. ఆరోగ్యకరమైన జంతికలు. మేమైతే చక్రాలు చక్రాలు అంటాం, చక్రాలే వస్తాయి, జంతికలు అంటాం రాదు నాకు. సరే, మీరు కూడా చేసుకొని తినండి, సూపర్ ఉండయి ఆరోగ్యకరమైన చక్రాలు, అదే జంతికలు.